మంచి పేలుతుంటే అది బాంబు అనుబాంబు పేలుతుంది చూడు, అలా పేలిపోతుంది అసలుకి. నాకైతే మైండ్ పోయింది. కానీ బట్ టిల్లు వన్లో ఎలాగుంటుందో ఆ సర్కిల్ అనేది అలా తిరుగుతుంది. మళ్ళీ మన టిల్లు బర్త్డే వస్తుంది, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ బక్రనే. అంటే అనుపమ అన్న అన్న ఏది అనేది మన స్పైలో చేయకూడదు. చాలా ట్విస్ట్ అయితే ఉన్నవి, మంచి కామెడీగా అయితే ఎంజాయ్ చేస్తాము. అనుపమ గుణపం పెట్టింది బాగా పెద్దది, బాంబో చికెన్ తినిపించేసింది. నానైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. మా పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ కూడా చాలా ఎంజాయ్గా అంటారు. కానీ బట్ అన్న రొమాన్స్ భయ్యా పేక్స్ ఆ పాయింట్ రా బాబు. ఎంత చేపన్న అనుపమ ఫ్యాన్స్ ఏడుస్తుంది అన్న, అట్లా ఏడుస్తారు అంటే ఆ లెవెల్లో చూసలేరన్నమాట. ఆ రొమాన్స్ ఇంతవరకు అను అనుపమ నుంచి చూడలేదు కాబట్టి నిజంగా అంటే ఫుల్ కామెడీతో డీజే టిల్లు చూడు నీ స్టైల్ వేరు, సో హీరో తీరాని మస్తుగా ఉంటుంది. నిజంగా అంటే సిద్ధు జొన్నగడ్డ మామూలు ట్విస్టులు లాస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అసలుకే మామూలు అనుపమది ఉంటుంది. చంద్రముఖి లక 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 రెండు గంటలతో ఉంటుంది అన్న. ఆ లక లక సీన్కి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తామంటే మామూలు కాదు. నిజంగా అంటే చాలా బాగుంది. వాళ్ళ నాన్నది కూడా కూర్చో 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 అని మర్యాద చేసే డైలాగ్స్ కూడా ఎక్సలెంట్ అనిపించింది నాకైతే. డీజే టిల్లు చూసి ఫుల్ ఎంజాయ్గా నవ్వుకోండి మీరు ఇంటికాడ ఊగా బాధగా ఉంటే మాత్రం చాలా బాగుండేవి. నిజంగా లవర్స్ మనల్ని ఎంత మోసం చేస్తారు. ఈసారి రాడ్ ఇద్దరు రాడ్లు పెట్టేసినారు, రాడ్ అయితే దింపేసింది. సినిమా అయితే బాగుంది.